ఫోన్ చేసిన నేను రోడ్డు మీద నిలబడ్డా, మీరు రోడ్డు మీద బస్సు
బస్సు తీసుకురండి.
ఆ బస్సు వచ్చే వరకు మొత్తం రూట్ మారిపోయింది. అయితే వీళ్ళు రాంగ్ రూట్ పోయే రోడ్డు వచ్చేసి నా రూట్లో వచ్చేసి
ఇంకా వాళ్ళు అల్దాకు పోతుందని అనుకుంటున్నారు.
మేము అందాక తీసుకుని వెళ్ళాలని మేము ఎంత
మేము అనుకుంటున్నాం అర్ధ పోతుందేమో బస్ అని, అది పోతలేదు పోతలేదు పంపొచ్చేది.
పోతలేదు, ఆ రూట్ పోతలేదు, ఈ రూట్ పోతలేదు.
నాలుగు అది అవుట్స్కట్స్ పోగానే అసలు వర్షమే లేదు అక్కడ. పంప కానీ రూట్ మనం పోయినాం కదా,
అవుట్స్కట్స్ తర్వాత లేదండి.
వివేక్ వీళ్ళందరూ కలిసిన రూట్ అసలు వర్షం లేదు అక్కడ.
నాకు గురుసా ముందే చెప్పేసి మనమంతా పంప పోతున్నాం రా అని.
ఎంత పావు గంట లేదు, అక్కడ ఏం లేదు.
ట్రైన్లోనే చెప్పిండు, ట్రైన్లోనే చెప్పిండు.
అర్థమే లేదు.
విన్నావా?
చెప్పినట్టు చేస్తున్నా.
డౌట్ డౌట్ అంటే ఇంక దాన్ని మొత్తానికే ఇంప్లిమెంట్ చేయొచ్చు.
ఇంకా ఇంకా గుడిసె అప్పటి నుండి స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడట.
ఏమి చేసినా
ఏమి చేసినా పక్క ప్లాన్
గురుస్వామి
ఏది చేసినా అంత గురుస్వామి చెప్పింది చెప్పినట్టు చేస్తున్నా.
ఆ, అది.
నిన్న కొబ్బరి చెట్టు నరికించేందుకు పోయినారు కదా.
ఆ, పోయినాడు పోయినాడు అక్కడే పోయింది.
ఎంత బస్సు లేదు, మీరు కొబ్బరికాయలు కాసి కొబ్బరికాయలు అయినాక వస్తారా అది ఇది అని అన్నారు కదా.
ఆ కాయ- ఆ కాయలు అక్కడే కూర్చుంటారా? ఆ.
ఎక్కడికో లోపలికి పోయినారట.
మొత్తం లోపల పక్క దగ్గర చేసి వచ్చిండు.
జలగాలు ఉన్నాయా?
చెట్లు చెట్లలో పోయి ముళ్ళు అవన్నీ పక్కన తీసుకుపోయి
జలగాలు ఉన్నాయా?
తోటలోకి.
మొబైల్ ఫోన్ మొబైల్ యొక్క శక్తిని గమనించినందుకు మీ అందరికీ పాలకు.
చెట్లు తీసేస్తారు.
మొక్క ఫోన్ కాదు.
ఇవన్నీ రేపు మీ గురువు గారికి చెప్పాలి. తర్వాత అన్ని దిక్కు వాళ్ళ ప్రోగ్రామ్ పెట్టి
నాకు చాలు ఇదే.
అమ్మాయి, ఆడు. గురుస్వామి అంటాడు.
పది నిమిషాలు సేవ్ అవుతుంది అని మీ బస్సుని ఇటు రమ్మని అన్నారు. ఫోన్ చేశారు.
గురుస్వామి, నేను నేను మంచి ఉద్దేశంతోనే పది నిమిషాలు కలిసి వస్తా అనుకున్నాను కదా, కానీ అది అట్లా అవుతుందని నాకు తెలియదు.
మీరు పక్కా ప్లాన్ తో చేశారు.
అందులో ప్లాన్ ఏం లేదు.
ఇక పది నిమిషాలు.
ప్రీ ప్లానే.
నువ్వు ఏం చేసినా మంచి ఉద్దేశంతోనే చేస్తావని మేము నోట్ చేసాం.
అది అది ఇట్లా ఉంది.
మేము అడిగేది ఏమిటంటే, ఇక మీద మొబైల్లో ఏమి చెప్పకుండా నోటితోనే చెప్పు మాకు.
చూడు, వివేక్ వాళ్ళు వచ్చేవాళ్ళు ఒక పది నిమిషాల గ్యాప్లో వాళ్ళు అటో ఇటో వస్తున్నామని ఇది తె- తెలుసు. వీళ్ళు బస్సు స్టార్ట్ కావడం, వాళ్ళు డైవర్ట్ కావడం, అది గ్రీన్ సిగ్నల్ కాదు.
బస్సు కారు వాళ్ళది కూడా లేట్ అయింది కదా స్వామి.
అదే పది నిమిషాలు అక్కడ అయితే కూడా వచ్చేవాడు, కలిసేవాడు మనకి. మనం అక్కడ ఆగలేదు పది నిమిషాలు ఆగితే కలిసేవాడు. కారు రాకుండా ఉంటే ఆగుదు అక్కడే ఆగుదు. నీ ఫోన్ వస్తుందో స్టార్ట్ అయినా.
నేను అప్పుడే అడిగాను, అసలు పార్కింగ్ నుండి బస్సు ఎందుకు బయటకు వచ్చింది?
ఇంత కుట్ర పడతారా?
ఆహా, వేణు వచ్చి అడుగుతాడు, నేను ఫోన్ ఎవరు చేయమన్నారు? ఏవో దాన్ని ఇంకా ఏమన్నా దుక్ష వేణు.
ఎవరు ఎవరన్నాడు ఎవరన్నాడు?
నేను లేవు స్వామి, నేనే చేశాను, పది నిమిషాలు మీకు కలిసి వస్తుందని చేశాను.
ఆ.
అది అది రివర్స్ అయిపోయింది.
మీరు ఒక్క పొరపాటు ఎక్కడ జరిగిందంటే, అందరూ వీడన్నాడు, నువ్వు ఎప్పుడు బస్సులో చేసి దండం పిలుస్తావు ధర్మశాస్త్రకి అన్నాడు నన్ను.
అన్నారు.
దిగి వెళ్ళేసి చూస్తే అక్కడ మీరు పొరపాటు చేశారు. మీరు దిగి వెళ్ళకుండా ఉండే అందరూ బస్సులోనే ఉండి ఉంటే ఇలా ఉండేది కాదు.
మాయ ఇప్పుడు టైంకు నీతోటి ఇద్దరు నారికేల స్వాములు పన్నెండు ఎక్కేటప్పుడు ఉండాలని సంకల్పం అయింది.
కడుతా కడుపు.
నీ నె- నీ సంకల్పం నెరవేరింది.
అసలు
నెట్వర్కే. మళ్ళీ ఏ నెట్వర్క్?
आधा घंटे से चल
క్యాన్సిల్ కావడం రహస్యం ఇప్పుడు.
आधा घंटे से चल रहा.
ఇందులో ఇది అది ఇది ఇది లక్ష అనుకున్నాను, ఏది కాదు.
లాంగ్ రూట్ ఎందుకు క్యాన్సిల్ అయింది తెలిసింది అసలు.
నా అభిప్రాయం చెప్పమంటారా?
చెప్పు.
పక్క
నాకు సపోర్ట్గా రాని.
అసలు సత్తన్న చేసిన పని ఏంటి తెలుసా?
ఏం చేసింది
ఒప్పుకున్నాడు,
ఏం చేసింది చక్కగా?
ఆయన తెలియదే.
ఆయన తెలియదు, తెలియదు.
తెలియదు. కానీ నా ట్రాక్లో రాలేదు.
మనం పార్కింగ్ దగ్గరికి వెళ్ళుంటే బస్సును మనం దగ్గర ఉండి అల్లా తీసుకుని వెళ్దాం. బస్సు బయటికి ఆ, బస్సు బయటికి రావడానికి కారణమే ఆయన.
ఆహా, ఎర్మేల్ నుంచా?
అక్కడ ఒక కాలు
పార్కింగ్ లో ఉంది.
ఒక కాలు మీ రూట్ రూట్నే మార్చేసి
రూటే మార్చేసింది.
దర్శనం చేసుకొని మీ అందరూ రెడీగా ఉన్నాం బస్సులో.
తీరా చూస్తే బస్సు తీసుకు
బస్సు బస్సు కదిలింది, అందరు ఎక్కేసారు.
అది ఎక్కడ పంబ రూట్.
మేము మధ్యలో పోతున్నాం, అల్దా పోతున్నాం అనుకుంటున్నాం, అది పంపకొచ్చేసింది.
ఆయన
ఒక్క కాలు మార్చిందంట. ఆయన అంటాడు, ఏం చెప్పాలి?
అంతేగా మార్చింది, ఏం చేస్తాం?
ఒక కాలు జీవితం మారుస్తానంటే ఇదే. ఆ కాలు ఇంత
ఆ, నన్ను నేను నిన్ను ఎవరు బస్సు బయటికి తీసుకురమ్మని వేణు అడిగాడు. నేనే చేసా ఫోన్ అని చెప్పాను. ఇప్పుడు ఆ ఒక్క కాల్ లేకుంటే బస్సు వీళ్ళు మీరు లాంగ్ రూట్ వెళ్ళేవాళ్ళు. ఈ ఒక్క కాల్ చేసినందుకు బస్సు బయటకు వచ్చింది.
జీవితాన్ని మార్చేసి.
Long route out.
మనం ఏదో విధంగా అల్దాకి వెళ్దాం.
అల్దాకి వెళ్దాం.
అది అది కాస్త నీరు కాల్సేది.
బస్ ఏమో
అప్పటి నుండి ఇప్పటి వరకు ఫోన్ కూడా
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు.
ఫోన్ ముట్టలేక.
మీరు అడదా పోతున్నారు మీరు అనుకున్నారు అడదాకా అక్కడ
ఆ, మేము అల్దా మేము యాక్చువల్గా అల్దా కాదు, అయితే యాక్చువల్గా మనం ఆగినాం చూసాను ఈ స్వాముల గురించి.
అదే అనుకున్నారు కదా.
అక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల తర్వాత అల్దా వస్తుంది. అక్కడ ఆగినప్పుడు ఇక కదా మీకు ఒకసారి అయిపోయింది కదా, అయిపోయింది, అప్పుడు డిసిషన్ అయిపోయింది కదా అని చెప్పి ఇక మళ్ళీ ఏం మాట్లాడలేదు.
డిసిజన్ ఏడైంది ఇంకా పోతున్నాం అనుకుంటున్నాం మేము మేము అనుకుంటున్నాం.
పంపకొచ్చినాక మేము అదే అల్దానే అనుకున్నాం. నువ్వు లంగున్నావు గురుస్వామి, నువ్వు ఇక్కడ నువ్వు స్వామి చరణం, నువ్వు గుడి మల్కాపూర్ పోయి భోజనం
అరే మళ్ళా గుడి మల్కాపూర్.
నీకు రూట్ ఏమన్నా గుడి
గుడి మల్కాపూర్ వస్తుంది.
రాంగ్ రూట్ అయినా షార్ట్ రూట్ అయినా గుడి మల్కాపూర్.
నేను నేను అలుదా పోతున్నాము, అలుదా జర.
అదే వాళ్ళు ఏమనుకున్నారు చెప్తే, మనం అడదాకా పోతాం బస్సు పోతుంది, అడదాకెళ్ళి అప్పుడు ఆలోచిద్దామని వాళ్ళు అనుకున్నారు. అడదాకెళ్ళి వర్షం కింద ఉన్నట్లయితే డ్రాప్ చేసుకుందాం, వర్షం లేదంటే మనం వెళ్ళిపోదాం, బస్సు వెళ్ళిపోతుంది. కానీ ఆ రూట్ మార్చినోడే నువ్వు, బస్సు రూటే మార్చినోడే నువ్వు.
ఇప్పుడు మేమనుకున్నాం నాదే తప్ప అనుకున్నాం.
అడదా పోకుండా పంప పడుతున్నాడు నువ్వు.
పాప వాళ్ళని డిసప్పాయింట్ చేస్తున్నా అంటే నా కాల్ వల్ల మొత్తం మారిపోయింది.
వస్తది, వస్తది. ఆదిత్య సగమే.
ఆయన ఒప్పుకున్నాడు.
అది కాదు, నేను నేనే
నా కాల్ వల్ల మారిపోయింది అంటున్నాడు.
నేనేమనుకున్నా, వీళ్ళకి పది నిమిషాలు తొందరగా పది నిమిషాలు ఎక్కువ అవుతుంది అని నేను ఫోన్ కాల్ చేశాను.
సగమే ఆదిత్య.
పది నిమిషాలు కాదు, రెండు మూడు రోజులు సేవ్ చేశారు సన్నిధానంలోంచి. లేకపోతే ఒక రాత్రి కదరా మీ ఛాన్స్.
అసలు అసలు సంకల్పం తెలుసు ఆయన మనసులో, నా వెనకాల ఇద్దరు నాలుగేళ్ల స్వాములు పరిగెట్టంబడి ఉన్నప్పుడు ఎక్కేటప్పుడు ఉండాలని ఆయన మనసులో ఉన్నది.
ఉండాలి. అది అది మనసులో ఉన్నది ఆయనకు.
రే మీ సత్యన ఎంత పవర్ఫుల్ అయిపోయాడు ఈ ఇరవై ఇరవై
ఆ సంకల్పం ఆరు వాళ్ళ దింపేటట్టు చేసింది మమ్మల్ని.
ఇరవై ఐదో సంవత్సరం
రేపు మీ మీ తర్వాత పక్కన ఇంకో స్టూల్ వేసి విభూతి ఇస్తాం, స్కీమ్ పెట్టేస్తాం.
తెలవకుండా ఇంత పవర్ సంపాదించాడు. ఫస్ట్ జనవరి నుంచి బాగా వచ్చింది.
ముప్పై మూడు పాడారు ఇది లెవెన్ ఇంటూ త్రీ ముప్పై మూడు పాడారు. అది దాని కదా ఈ పవర్ ముప్పై మూడు బాగుంది.
నేను తాగ ఇప్పుడే ఆ స్వామి ఎవరో వాటర్ మెలన్ ఇచ్చినారు, మంచి టేస్ట్ ఉన్నది.
మూడు ప్లస్ మూడు అంటే ఆరు.
అదే రెండు మూడు అంటే పవర్ బాగుంటుంది.
ఇక్కడ తాగేసింది.
అవునా?
షణ్ముఖం ఆరు ముఖాలు.
అందరు భయపడతాను చూడు నువ్వు ఇస్తా అంటే.
తీసుకో స్వామి.
నువ్వు కాపు తాగితే ఏమవుతుందో ఏమో భయం స్వామి.
అరే కాఫీ తాగితే ఏమవుతుందో అనుమానం, కాఫీ తాగకపోతే కూడా ఏమవుతుందో అని అనుమానం. ఎందుకైనా వచ్చింది మొబైల్ దగ్గర పెట్టుకో, కాఫీ ఇస్తాం.
దేవుడు స్వామి మొబైల్ ఉంటే మళ్ళీ నాకు ఇంకా వేరే
కాదు, మరి ఇప్పుడు ఇంతకు వేణు స్వామి తెలిసిందా లేదు?
స్విచ్ ఆఫ్ చేసి
ఈ ముచ్చట? వేణు స్వామి లేదు చెప్పు ఈ ముచ్చట.
ఆ, లేదు, లేదు, వేణుస్వామి ఎప్పుడో పసిగట్టిండు. సత్యమే చేసిన పని నువ్వు ఎందుకు కాల్ చేసావు?
తను చేసింది ఎందుకంటే నన్ను పట్టుకొని అడిగాడు.
ఆ.
నన్ను పట్టుకొని అడిగితే నాకు సు- లేదు, నీకు గట్టిగా అన్నాను. ఫోన్ కాల్ ఎవరు చేశారని అడిగాడు.
అలవా అలవా దిగడం తోటి మొదలైంది.
అసలు అడిగాను కదా, గట్టిగా అడిగాను నేను.
ఎవరిని?
అది నా- నా తప్పు, నా తప్పు అంటాడు.
ఆలువ దిగడం నుండి మొదలైంది.
ఎవరు?
లేదు అంటే నా తప్పేందయ్యా, నేనే నేను చే మీరే మీరే చేశారు కదా బస్సును బయటకు ఎందుకు రప్పించారు?
ఆ.
బస్సును నేను బయట రప్పించాడు, ఎవరు చేశారు ఫోన్ కాల్ అని గట్టిగా అడిగా. అడిగితే అప్పుడు
అసలు సత్యత బయటపడ్డాడు. ఒప్పుకున్నాడు, నా కాల్ వల్ల నాకు.
ఇంకా ఏం చేసినా మంచి చేస్తున్నా కదా గురుస్వామి.
రిజల్ట్ అయితే మంచిగా
మనకు మంచి
మంచిగా చేసుడు కాదు. ఇక్కడ నుంచి కా- ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇట్లనే అయిందనుకో, ఏదైతే తెలుసా, ఇంతకుముందు స్టూల్ కోసం చూస్తున్నాం కదా, దివాన్ కాటు పెద్ద పెద్ద తెప్పి మా సైజులు ఇట్లా పెరుగుతా పోతే పెద్ద పాలు నడవకపోతే అవి వేసుకొని కూర్చొని చేయాలి, బెడ్ వేసుకొని కూర్చొని చేయాలి.
ఏం కాదు, సేవ చేసుకో అయ్యప్ప.
ఇంకా చేస్తున్నాం కూర్చొని.
మరి ఇంకేంది? ఏం లేదు, స్వామి చేసిన తప్పు. మేము అదే నిన్న మొన్న మాతో పెద్ద పాదం నువ్వు తీసుకుపోయేటోడు కదా, నువ్వు వినబోయేట్టు కదా, నీదే అంత నీదే తప్పు.
పక్కా.
ఆ రమేష్ స్వామితో ఉండకపోవడం నీదే తప్పు ఈ సంవత్సరం.
భలే ప్యాకింగ్ తీసుకొస్తున్నారు. వాళ్ళ ఐడియానా మీ ఐడియానా?
వాళ్ళే.
వాడు వాడు
అసలే ఐడియాలు చేంజ్ చేస్తానే.
ఈ పాలల్లో కాఫీ కలిపేనని చెప్పడానికి దాంట్లో పోసి.
అసలే ఐడియాలు జీవితాలు మా- మార్చుకున్నాయి.
లేదు.
ఒక కాలు మొత్తం.
అది కాదు, అసలు ఒక విషయం మర్చిపోయారు ఆలోచిస్తున్నా.
కొన్ని గ్లాసులు తీసుకొని
గజలక్ష్మి, వినోద, నేను మమ్మల్ని పదినిమిషాలు ఇరుముడితో దర్శనం చేయవలసిన బాధ్యత అయ్యప్పుడు వాడి నెత్తిన పెట్టాడు.
అది మాత్రం నిజమే.
అది వాడు నిర్వర్తించాడు. నీ ఫోన్లు, నీ మొబైల్ వాడి నిర్ణయానికి పని చేస్తున్నారు.
స్విచ్ ఆఫ్లు.
అది నిమిత్తం మాత్రం.
అది వాడి వల్ల జరిగింది.
పెద్ద పాలన సంతోషం పెద్ద పాలనలు పోతే పది మినిట్ దగ్గర ఎట్లా ఎవరు ఎక్కిస్తారు ఏంది అని అన్నది.
అది అనుకుంది. అన్న కానీ అయ్యప్పడి మా భారం చెప్పి వచ్చేసినందుకు మాకేం చేశాడంటే అయ్యప్పుడు ఇలా చేస్తుంది.
ఇంకో సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఏంటంటే పంపా గణపతి దగ్గర ఎక్కడో ఉండి వీళ్ళు వచ్చేస్తున్న పంపా వస్తున్నారు.
నెక్స్ట్ ఇయర్ ఇలా ఉందనుకో, ప్లాన్ ఏం చేస్తాం తెలుసా? చెంగనూరులోనే ఒక రోజు ఉండిపోతాం.
చూసుకొని ఆ.
మీరు ఎప్పుడైతే ఎరుమేలి పైకి వచ్చి చేరారంటారో అప్పుడు మేము పంపాక చెంగనూరు నుండి బయలుదేరి పంపాకు
అప్పుడు వితౌట్ సంతోషం మేము వెళ్ళిపోం.
మేము మహాగణపతి దగ్గర కింద కూర్చుని ఉంటాం, మీరు వచ్చాక బయలుదేరుతారు.
ఆ పని చేయాలి. అంతే.
అలువా చెంగనూరా?
పాపం వాడు ఏదో నేను ఆ చెంగనూరు అంటే ఫోన్ తెచ్చుకుంటాడు. నువ్వు అలవాటు ఫోన్ కూడా ఈసారి మొబైల్ ప్రయాణానికి.
ఇక అలవాలేదు.
అలవాలేదు. చెంగనూరు దర్శనం అయిపోతుంది అమ్మవారిది. నిద్ర నిద్ర చేసినట్టు ఉంటుంది.
స్టే ఉంటుంది. చెంగనూరులో నీకు డెఫినెట్గా వన్ టు టూ ఒక నైట్ స్టే ఉండిపోతుంది.
స్వాముల కోటి రూపాయలు ఇస్తున్నారు.
నువ్వు రైలు దిగిన తర్వాత చెంగనూరులో ఉండిపోతావు.
మా కోటి రూపాయలు వస్తే అల్వాలో దిగము, అల్వాలో దిగము.
అంటే మనం పందా వెళ్ళొచ్చు. ఆ పక్కన కృష్ణాడుది ఏదో టెంపుల్ అవన్నీ రెండు మూడు టెంపుల్స్ అన్ని చూడవచ్చు.
పార్థసారథి.
ఆటోలో చెప్పాను.
చాలా ఉన్నాయి గురుస్వామి.
పందలం కూడా
పది కిలోమీటర్ రేడియస్ లోపలనే ఉన్నాయి.
పంపలో.
వాడి పందలం కూడా చూసేయచ్చు.
ఆ టికెట్ అక్కడ వరకే తీసుకోవాలి అప్పుడు ఆల్వా.
ఆల్వాకి ఎందుకు? చెంగనూరులో రైలు వీడేదో మొబైల్ రుచి వీడికి వచ్చిందిరా.
ఇక ఆల్వా అనేది మర్చిపోండి ఇక. ఇంకా ముందటి నుంచి ఆల్వా అనేది
హల్వా వస్తున్నాయట అందరు పడుకోండి పడుకోండి.
ఆల్వా నుండి వస్తే ఏంటి చెప్పాలి, కాలడే చేసుకోవచ్చు, కానీ చాలా హెవీ రేట్.
ఏ- ఎంతసేపు కూర్చాం మనము? రెండింటికి దిగినాము, ఆరింటికల్లా ఎనిమిది ఉన్నాం మనం. మధ్యలో ఇంకా ఆగుకుంటా పాడుకుంటా వచ్చినట్టు అనిపిస్తుంది.
బస్సు మంచిది, జబర్దస్త్. రమేష్ అంటున్నాడు హైదరాబాద్ నుంచి కొట్టుకుంటే
దేవుడు అది- వై- దేవుడు బిడ్డరా పాపాత్ములారా అని మొదలెట్టే వాళ్ళ బస్సు.
ఉమ్.
అదే అంతే కదా, ఇక్కడ అంత వాళ్ళదే పాపం నశించదు.
అరే మేము పది నిమిషాలు సేవ్ చేద్దాం అనుకున్నాం.
పూజ కాడ ఇదే ఆగము, యాత్రలు ఇదే ఆగము, ఎక్కడ సత్తాను?
ఆగం కాదు, నేను పది నిమిషాలు సేవ్ చేద్దాం అనుకున్నా మీకు.
నువ్వు నువ్వు సేవే చేసావు.
ఆ, కాదు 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 కాదు, ఇప్పుడు కరెక్ట్ వచ్చింది. విషయం ఏంటంటే ఇది సత్యన ఎఫెక్ట్ కాదు, సత్యన గురుస్వామి ఎఫెక్ట్. ఆ గురుస్వామి సత్యన దగ్గర నన్ను లేకుండా పరమ ప్రవేశం చేసిండు.
జై గురుదేవ్. అది కాదు, నాకు ఎప్పుడు చెప్పిండు, ట్రైన్లోనే చెప్పిండు.
మీరు నువ్వు అని ఇప్పుడు నీకు గురుస్వామి చెప్పిండా?
నాకు ట్రైన్లో చెప్పిండు, అరే, మనకు లాంగ్ లాంగ్ రూట్ లేదు లేనట్టు కనిపిస్తుందిరా నాకు, షార్ట్ రూటే అవుతుంది.
ఈ మూడు రోజులు.
ఈ గురుస్వామి కాదు, మీ గురుస్వామి, మీ
మా గురుస్వామా? అదే అట్లా కాదు. మా గురుస్వామా?
మీ గురుస్వామి.
ఆ నుంచి చెప్పిండు.
ఆ, ఏ ఎంతసేపు అనుకున్నా, ఆ, ఇది చేస్తావు అని చెప్పి నువ్వు అట్లా ఆ ఉద్దేశంతో
అయ్యప్ప అయ్యప్పటికి ఆయనకు హార్ట్ హార్ట్ లింక్ ఉంది.
హాట్ లైన్
మా గురుస్వామికి ఉందా?
అయ్యప్పటికి నీకు.
నాకుంది, మా గురుస్వామికి లేదు.
గురుస్వామి ఈయనే.
ఆ, అదే.
నేను
అందుకే ఇరుముడి రాజు రాగానే మేమేదో గెస్ చేసినాం.
అది లేదు, అసలు గురుస్వామి సద్గురునాథుడు నీకు.
Double eight double eight double eight double eight double eight number ఒకటే
వాడి దైవంలో మూడు రాత్రులు వాడి చరణాల దగ్గర ఉన్నాం, అంతకన్నా జీవితంలో కావాల్సిన పెద్ద భాగ్యం ఉంది.
లేదు లేదు లేదు.
మూడు రాత్రులు ఉంటున్నాం, పదకొండు రాత్రి, పన్నెండు రాత్రి, పదమూడు రాత్రి వాడి చరణాల దగ్గర ఉన్నావు.
ఆ,
రెండు రాత్రులు అప్ అండ్ డౌన్, ఒక రాత్రి అప్ జర్నీ, ఇంకోటి డౌన్ జర్నీ. మూడు నిద్రలు
వచ్చే రోజు అప్ డౌన్, ఆ వచ్చే రోజు రాత్రి మొత్తం నడుచుకుంటూనే వచ్చినాం కదా.
నడుచుకుంటూనే వచ్చాము.
ఆయన సన్నిధి
జ్యోతి తర్వాత మళ్ళీ సన్నిధాన నైట్ గడుపుతున్నాం దిగుతూ.
ఐదు రోజులు
ఐదు రాత్రులు ఐదు రాత్రులు ఎక్కువ మూడు కాదు ఐదు.
అంటే నిద్ర కాదు, నిద్ర కాదు, ఓవరాల్గా ఐదు రాత్రులు
ఐదు రాత్రులు నువ్వు ఎక్కడున్నావు?
పది తారీఖు నాడు రాత్రి నడిచాం కదా సన్నిధానం.
సన్నిధానం నడుచుకుంటా నడిచాం.
నడిచు. పదకొండు రాత్రి ఇక్కడ ఉన్నావు, పన్నెండు
పన్నెండు రాత్రులు,
మూడు రాత్రులే
రాత్రులు ఉన్నావు, పదమూడు రాత్రులు ఉన్నావు.
పదమూడు రాత్రులు, పద్నాలుగు రాత్రులు కూడా దిగుతాం కదా, ఐదు రాత్రులు అయితే అంటారు.
మూడు నిద్రలు,
ఆ, నువ్వు ఐదులో మాట్లాడుతున్నావు.
ఐదు రాత్రులు,
మూడు నిద్రలు అయినాయి.
మూడు నిద్రలు,
మూడు నిద్రలు, ఐదు రాత్రులు.
నిద్రలు మూడు
మూడు నిద్రలు
మూడు నిద్రలు,
ఓవరాల్గా
ఆయన చరణాల దగ్గర,
మూడు నిద్రలు అంతే. మూడు
పంచ
రెండు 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 వచ్చి ఆయన చరణ కమలాల దగ్గర నడక.
పంచ
నడక
మూడు నిద్రలు
పంచగిరి వాసుడు పంచ రోజులు
అది
కొత్త మూడు నిద్రలు, మూడు నిద్రలు అయినాయి.
పంచగిరి వాసుడు పంచగిరి వాసుడుకు పంచ రోజులు
పంచగిరి పంచగిరినాథుడి దగ్గర ఐదు రాత్రులు ఆయన సేవ చేయించాడు.
చేయించే
పంచ రోజులు.
నీ యొక్క సంకల్పాలతో కానీ, నీ పువ్వులతో కానీ, నీ గుడిమల్కాపూర్తో కానీ సంబంధం లేకుండా చేసాడు.
బాబాయ్ వెళ్దామా?
రమేష్ స్వామి నువ్వు నన్ను జెండెక్కిస్తున్నావు.
గుడి మల్కాపూర్లో ఏమన్నా ప్లాట్లు ఉన్నాయా?
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా పాపం ఆయన ఉబ్బిపోతుంది పాపం, చెప్పుకోలేక ఎవరికి మొత్తం చెప్పుకొని.
ఏ చెప్పేసా.
కడుపు అంతా ఉబ్బిపోయి ఉబ్బిపోయి
రెండు రోజులు రెండు రోజులు అట షాపింగ్. ఓ రోజు ముందు పోవాలంట, మళ్ళీ తెల్లారి ఏమన్నా అన్నాడు గుడి మల్కాపూర్కు. ఒక రోజు పోతే కారు అంట.
అక్కడ షాప్ వాళ్ళందరూ కంగారు పడితే వస్తున్నాడు స్వామి అని.
అవునా?
అంటే తగ్గట్టు వాడు కొడుకున్నాడు. ఏ పద అంటే పద, మొత్తం నింపాలి, కారంతా నింపాలి.
నెక్స్ట్ డే పోదామంటే వాడు చిన్నోడు ఒప్పుకోలే. నువ్వు నా మీద పని ఇడిచిపెట్టంటే
నువ్వు పని చేయి, నువ్వు పూలు పంపిస్తున్నావు, మేము ఇక్కడ పూజ చేస్తున్నావు. నువ్వు బెస్ట్, నువ్వు ఆనే గుడి మల్కాపూర్లో పెట్టు.
సరే.
నీ పెద్ద కొడుకు ఆస్ట్రేలియాలో యూట్యూబ్ చూపిస్తున్నావు కదా, నువ్వు గుడి మల్కాపూర్లో కూర్చొని నువ్వు అది చూడు, మేము ఇక్కడ పూజ చేస్తాం. ఎట్లా పూలు తెచ్చేది లేదు కదా,
ఆనే పడి పూజ పెడతాం,
ఇప్పుడే లారీ వచ్చిందన్న.
నువ్వు పూలు పంపించు అయిపోతుంది.
ఆనే పడి పూజ చేస్తాం.
ఇప్పుడే ఒక లారీ వచ్చింది ఫ్రెష్గా, అవి కూడా పంపిస్తున్నారు, అవి కూడా పంపిస్తున్నారు, తీసుకోండి.
నేను పంపిస్తున్నా కదా అని చెప్పి నువ్వు గుడి మల్కాపూర్లో కూర్చొని పంపి, మంచిగా యూట్యూబ్లో చూడు, లింక్ పెడతాం.
గురుస్వామి
అప్పుడు ఇంకా అయ్యప్పటికి హారతి ఉండదు. నువ్వు అక్కడ నుంచి పూజ చేస్తుంటే వాడికి ఎప్పుడే హారతి
గురుస్వామి ఇంకా
గుడి మల్కాపూర్లోనే పూజ,
ఇస్తావు?
అట్లా కాదు, గురుస్వామి ఇంకా గంట సేపు ఉన్నదా పూలాభిషేకం, ఇంకా గంట ఉన్నదని మీ వాడు చెప్తాడు. అనగానే ఇంకో అర్ధ గంటలో ఇంకో పూలు వస్తాయని చెప్తాడు.
పూజనే గుడి మల్కాపూర్లో
ఇక అదే కాదు, అక్కడ ఎఫెక్ట్ ఉండదు.
రమేష్ ఎట్లా తెచ్చిండు?
లేకపోతే ఇట్లా ఉంటాయి కదా, మనం ఇప్పుడు ఇక్కడ నుంచి విగ్రహం తీసుకొని what is that college అరట్టునా అరట్టు చేస్తారు కదా, కింద పంబ మన కృష్ణ స్నానం చేసి తీసుకొస్తారు కదా, అట్లనే మనం పాలట్టు చేద్దాం, పూలట్టు
తీసుకొచ్చి స్నానం చేపిస్తారు.
పూలట్టు పూలట్టు పూలట్టు
పూలట్టు తీసుకుపోయి గుడి మల్కాపూర్లో కూర్చున్నట్టు ఉన్న పూలట్టు వేద్దాం,
అక్కడ అలంకరణ చేసి రావాలి. అప్పుడు రమేష్ స్వామి చేసినట్టు బ్యాండ్ అక్కడి నుంచి తీసుకొని రావాలి.
పూలట్టు అయిపోతుంది. అని చేస్తారు. ఓ ఐదారు రోజులు ఇక ఒక పది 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 పూజలు ఆడి నుంచి ఆడికెళ్ళి ఆడుకున్నాం కదా.
కానీ మనం ఇలా సన్నిధానంలో ఇన్ని రోజులు ఉండడం ఇది ఇది ఐదోదో ఆరోదో అనుకుంటాను నేను.
గోపాల్ రమ్మంటావా? వచ్చేయమంటావా?
ఓకే.
దగ్గరకు వచ్చింది.
మరి గుడి మల్కాపూర్లో పూజ స్టార్ట్ కాగానే మధ్యలో
ఆ? ఆ, తీసుకో, ఉన్నది కదా స్వామి ఆధార్ కార్డు మొన్నాడు ఉంది, ఫోన్ వచ్చింది, లైన్ దగ్గరకు వచ్చింది.
గుడి మల్కాపూర్లో పూజ స్టార్ట్ చేయగానే మధ్యలో ఆపుతాడు. ఏమైందంటే ఆస్ట్రేలియా నుండి ఫ్లైట్ వచ్చింది ఆ పూలది.
చేస్తున్నాం కొత్తగా అయ్యప్ప.
మొత్తానికి
ఆస్ట్రేలియా నుండి ఆ ఫ్లైట్ వచ్చింది ఆ పూలది అదే మళ్ళీ అక్కడ.
అంతా నువ్వే చేసావనే డైలాగ్, అంతా నేనే చేసాను అంటాడు.
అదే.
కాలుతోటి మొత్తం మారిపోయింది.
కడుపు ఇప్పుడు రిలీఫ్ అయింది.